మాకు పార్టీ మీ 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 రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇట్లా ఇట్లా చెప్పి మేము తల ఉంచుకొని పనిచేసాము ఇప్పుడు చాలా బాధపడుతున్నాము రెండు వేల ఇరవై నాలుగులో లో కూడా ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోవాలన్నా మీ మాట వింటూ వింటూ మేమేమైపోవాలో ఏమైపోవాలి చెప్పండి మిమ్మల్ని నమ్ముకున్నా మేము నష్టపోవాలా ఏం కావాల పార్టీ పార్టీ అని చెప్పి మేమేమైపోయాము చెప్పండి చెప్పండి అన్న మీరే పార్టీ పార్టీ సిద్ధాంతాలు అని చెప్పేసి మీరు మీరు ఇట్లే మాకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తారు చేస్తారు అని చెప్పేసి బీసీలకి టికెట్ ఇస్తామని చెప్పేసి రాత్రి రాత్రి ఏమైందన్నాయి బీసీలు ఏమైపోయారు టికెట్ ఇవ్వకుండా అనౌన్స్మెంట్ ఏం చేశారు చెప్పండి మన నిరూపణ చూపిద్దాం మీరు నాన్న ఇండిపెండెంట్ గా తగ్గేసే మీరు చెప్పినట్టు నేను విన్నారుసారి చూపిస్తాను పెద్దకు రాదు తాను దగ్గర వచ్చి నేను దయచేసి నా పిండి పెళ్ళి చేసేదానికి మేము చెప్పారు

కొంచెం జనాల గుచ్చనకి ఇబ్బంది అయితే అన్న దయచేసి బైక్ తీసేయండి నాడ కాదు కాదు నేను మాట కార్పెట్ చెప్తున్నా ని వీవన ని వీవ సచ్చ